యాదవ కార్పొరేషన్ కు tirupati టీడీపీ బీసీ నాయకులు మాజీ తుడా చైర్మన్ నరసింహ యాదవ్ రాష్ట్ర చైర్మన్ గా ఏప్రిల్ రెండవ తేదీన విజయవాడలో జరిగే ప్రమాణ స్వీకార మహోత్సవానికి పార్టీ నాయకులు, కార్యకర్తలు, బీసీ కుల సంఘ నాయకులు భారీగా తరలి రావాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జగన్నాథం పిలుపునిచ్చారు. గురువారం స్థానిక ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశంలో tirupati టీడీపీ బీసీ నాయకులతో కలిసి ఆయన మాట్లాడుతూ విజయవాడలో తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఏప్రిల్ రెండవ తేదీన ఉదయం తొమ్మిది గంటలకు యాదవ కార్పొరేషన్ రాష్ట్ర చైర్మన్ గా గొల్లా నరసింహ యాదవ్ ప్రమాణ స్వీకారోత్సవంకు బీసీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు భారీగా తరలి రావాలని రజక సంఘం, గాండ్ల సంఘం, యాదవ సంఘం, నాయి బ్రాహ్మణ సంఘం, మత్స్యకారుల సంఘం, వడ్డెర సంఘం, వన్నెకుల క్షత్రియ సంఘం, పట్టుసాల సంఘం, సాలి వాహన సంఘ నాయకులు హాజరు కావాలని బీసీ కార్పొరేషన్లో రాష్ట్రంలో ఉన్నతమైన చైర్మన్ పదవిని మన tirupati నాయకులు నరసింహ యాదవ్కు రావటం మన అందరికీ ఆనందంగా ఉందని, కనుక tirupati జిల్లా నుంచి భారీగా తరలి వెళ్దామని పిలుపునిచ్చారు. tirupati నుండి భారీగా బీసీ కుల సంఘ నాయకులు పెద్ద ఎత్తున తరలి రావాలని టీడీపీ నాయకులు మరియు జాతీయ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జగన్నాథం పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో రజక కార్పొరేషన్ రాష్ట్ర డైరెక్టర్ కరాటే చంద్ర, గాండ్ల సాధికార రాష్ట్ర కమిటీ సభ్యులు జగన్నాథం, tirupatiలో కుల సంఘాల నాయకులు, వడ్డెర సంఘ నాయకులు బాలాజీ తదితరులు పాల్గొన్నారు.
యాదవ కార్పొరేషన్ చైర్మన్గా కొత్త నవ్యాంధ్రప్రదేశ్లో గొల్ల నరసింహ యాదవ్కి రావడం బీసీ కులాలందరూ కూడా చాలా సంతోషిస్తున్నాము. ఆ కార్యక్రమం రెండో తేదీ విజయవాడలో ప్రమాణ స్వీకారం చేయుచున్నాడు. కనుక ఈ బీసీ కులాలందరూ కూడా tirupati నుంచి భారీ ఎత్తున తరలి వెళ్ళి బీసీలందరూ మేమున్నామని తెలియజేయడానికి ఈ ప్రెస్ మీట్ తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ప్రెస్ మిత్రులందరూ కూడా దీన్ని చక్కగా రాసి ఈ బీసీ కులాల ఐక్యత వర్ధిల్లాలనే నినాదం మేమందరూ బీసీలో మొట్టమొదటిసారిగా ఈ నవ్యాంధ్రప్రదేశ్లో యాదవ కార్పొరేషన్ వైజాగ్కో రాజమండ్రికో వెళ్ళకుండా tirupatiకి రావడం చాలా ఆనందదాయకం. బీసీలు అందరూ కూడా వెనుకబడి ఉన్నారు, వాళ్ళందరినీ కూడా ముందుకు తీసుకుపోయే విషయంలో మేమందరూ కూడా కమిటీలు వేసుకొని నరసింహ యాదవ్ గారితో మాట్లాడి ఈ ప్రయాణం జర్నీ చేస్తున్నాం. కనుక ఈ ప్రమాణ స్వీకారం విజయవంతం చేయడమే మా బీసీ కులాల యొక్క ఐక్యత. ఇప్పుడు
తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు గొల్లా నరసింహ యాదవ్ గారు తెలుగుదేశం పార్టీ పార్లమెంటు అధ్యక్షులుగా ఉన్నారు. గతంలో మాజీ తుడా చైర్మన్, మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్. తెలుగుదేశం పార్టీలో బడుగు బలహీన వర్గాలకు చంద్రబాబు నాయుడు గారు పెద్దపీట వేస్తూ, అదేవిధంగా రాష్ట్రంలో యాదవ కార్పొరేషన్ డెవలప్మెంట్ చైర్మన్గా సీనియారిటీగా ఉన్నటువంటి గొల్లా నరసింహ యాదవ్ గారిని రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నియమించడం జరిగింది. రెండవ తారీఖు తుమ్మలపల్లి కళాక్షేత్రంలో విజయవాడలో భారీ ఎత్తున పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా బీసీలు, యాదవులు, కేబినెట్ మంత్రులతో పాటు పెద్ద ఎత్తున వచ్చేసేసి ప్రమాణ స్వీకారోత్సవాన్ని అంగరంగ వైభవంగా జరగబోతుంది. తెలుగుదేశం పార్టీలో నలభై సంవత్సరాలుగా రాష్ట్ర వ్యాప్తంగా సుపరిచితుడిగా ఉన్నటువంటి గొల్ల నరసింహ యాదవ్ గారికి tirupati నుండి బీసీ కులాలందరం కూడా దాదాపు వంద నూట యాభై మందిని స్వచ్ఛందంగా అందరం కూడా ఆ యొక్క కార్యక్రమానికి విజయవంతం చేయడానికి ప్రమాణ స్వీకారోత్సవానికి బయలుదేరటం జరుగుతుంది. మిత్రులందరూ కూడా బీసీ కులాలు సోదరులందరూ కూడా పెద్ద ఎత్తున పాల్గొనేసి సభను విజయవంతం చేయాలని చెప్పని, ప్రమాణ స్వీకారం యొక్క సభని విజయవంతం చేయాలని చెప్పని బీసీ కులాలకు అందరికీ, బీసీ మిత్రులకు, తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి సోదరులకు అందరికీ కూడా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాము.